హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఉత్పన్న ఏకాదశి పూజ గురించి చెప్తాను. అసలు ఉత్పన్న ఏకాదశి ఏంటంటే ముందు ఈ కథ వినండి. మూరాసురుడు అనే రాక్షసుడితో పోరాడుతూ విష్ణుమూర్తి ఒక కొండ గృహలో నిద్రిస్తాడు. అప్పుడు ఆ రాక్షసుడు స్వామి ఉన్న గుహలోకి వెళ్ళగానే స్వామి శరీరంలో నుండి ఒక కన్య ఉత్పన్నమయ్యి బయటకు వచ్చింది. ఆ కన్య పేరు ఏకాదశి. అందుకే ఉత్పన్న ఏకాదశి అనే పేరు వచ్చింది. అలా ఆ కన్య రాక్షసుని సంహరించడంతో ఆమె పేరున ఈరోజు ఉత్పన్న ఏకాదశిగా ఎవరైతే స్వామివారిని పూజిస్తారో వారికి కోరిన కోరికలు తీరుతాయని అభయమిచ్చారు. స్వామి వరం ఇచ్చారనమాట. సో ఈరోజు పూజించాలని. ఈరోజు ఇల్లు శుభ్రం చేసుకుని పూజ మందిరంలో స్వామి చిత్రపటానికి గంధం కుంకుమతో బొట్టు పెట్టి దీపారాధన చేయాలి. మీ ఇంటి ఆవరణలో పూలు ఉంటే పూలతో అయినా పూజించవచ్చు. లేదంటే స్వామికి ఎంతో ఇష్టమైన తులసి దళాలు ఉన్నాయి కదా, తులసి దళాలతో పూజిస్తే ఇంకా మరింత ఫలితం ఉంటుంది. అలాగే పచ్చకర్పూరం, మీ ఇంట్లో పచ్చకర్పూరం ఉంటే స్వామికి ఇష్టం కాబట్టి పచ్చకర్పూరంతో హారతి ఇవ్వాలి. పచ్చకర్పూరం అంటే స్వామికి ఇష్టం కాబట్టి అనుగ్రహం తప్పకుండా ఉంటుంది అన్నమాట. మీ కోరికలు కూడా నెరవేరుతాయి. స్వామి ఈరోజు ఉపవాసం జాగరణ పూజలు కూడా చాలా బాగా ఫలితాలు ఇస్తాయి. ముఖ్యంగా సొంత ఇల్లు కల భూ సంబంధిత పనులన్నీ కూడా సొంత ఇంటి కల భూ సంబంధిత పనులు కలిసి వస్తాయంట. అలాగే ఈరోజు సాయంత్రం పూట విష్ణు ఆలయాలకు వెళ్ళి దర్శించి రావడం మంచిది. కార్తీక మాసంలో వచ్చే బహుళ పక్షంలో వచ్చే ఉత్పన్న ఏకాదశి యొక్క విశిష్టత ఏంటో తెలిసింది కదా. ఈరోజు స్వామివారిని అందరూ పూజించండి. స్వామి అనుగ్రహానికి పాత్రులు కండి. మీరు ఆ స్వామి అనుగ్రహం అందరికీ ఉండాలని కోరుకుంటూ నమస్తే.